ఈనాటి నాగర్ కర్నూలు మండలంలోని ఇందిరమ్మ ఇండ్ల ప్రొసీడింగ్స్ పంపిణీ కార్యక్రమానికి వేదికను అలంకరించిన నాయకులకు, అదేవిధంగా అధికారులకు, ఇక్కడ విచ్చేసిన గ్రామ గ్రామ కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, అదేవిధంగా ఇక్కడ విచ్చేసిన మీడియా మిత్రులకు, అతి ముఖ్యంగా ఎన్నో ఏళ్ల కల నిజమవుతుంది అని సంతోషంతో ప్రొసీడింగ్స్ తీసుకోవడానికి వచ్చిన నా నాగర్ కర్నూలు మండల అక్క చెల్లెళ్లకు, పెద్దలకు, ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలుపుతూ, ఈరోజు మన ఉమ్మడి పాలమూరు జిల్లా పెద్దలు, మాజీ మంత్రివర్యులు, స్వర్గీయులు మహేంద్రనాథ్ గారి జయంతి సందర్భంగా వారికి నివాళులు అర్పిస్తూ, వారికి ప్రతి ఒక్కరికి, మీ అందరికీ కూడా వారి ఆశీర్వాదాలు పైనుంచి ఉండాలని కోరుకుంటూ, ఎందుకంటే వారి స్ఫూర్తితో చాలా మంది ఈ ప్రాంతంలో నాయకులు అయ్యారు కాబట్టి, మచ్చలేని మనిషి కాబట్టి వారిని కూడా గుర్తు చేసుకోవడం విశేషం ఈరోజు. అది కూడా ఇదే రోజు కాంగ్రెస్ పార్టీ తరఫున మనము మా అక్క చెల్లెలకు ప్రొసీడింగ్ పంపుతున్నందుకు సంతోషకరం. మీ అందరికీ తెలుసు, మనము పాలనలోకి వచ్చి, కాంగ్రెస్ పార్టీ పాలనకు వచ్చి, రేవంత్ రెడ్డి పాలన వచ్చి సంవత్సరంన్నర అయింది. ఈ సంవత్సరంన్నరలో ఎన్నో పథకాలు, ఆ రోజు గ్రామ గ్రామాలకు తిరుగుతూ మేము 6 గ్యారంటీలు ఇస్తాం, మేము రుణమాఫీ చేస్తాం, మేము ఇందిరమ్మ ఇల్లు ఇస్తాం అంటే అవతల పార్టీ వాళ్ళు నమ్మడం జరిగింది. వీళ్ళు ఓట్ల కోసమే, కేవలం ఓట్ల కోసమే అబద్ధాలు చెప్తున్నా జరిగింది. మేము అబద్ధాలు చెప్పినామా అమ్మా? ఇప్పుడు మీరు చెప్పాలి, అబద్ధాలు చెప్తున్నామా? చెప్పింది వాస్తవం చేస్తున్నామా? ఏం తల్లి చెప్పాలి, లేదు చెప్పు. మేము ఆ రోజు గ్రామ గ్రామాన్ని పిలిచి మాకు ఓట్లు వేయండి, మేము చేస్తామని చెప్పినామా? చెప్పిన పని చేస్తున్నామా? చేస్తున్నామా లేదా? మా అక్క చెల్లెలకు భోంచలేదు, ఆకలేదు అంటుంది. మా గట్టి ఎవరు చెప్తలేరు. అంటే ఎప్పుడెప్పుడు ప్రొసీడింగ్ తీసుకుపోయి ఇల్లు కట్టుకుందామని వేచి చూస్తున్నట్టారు. ఎవరు కూడా సపోర్ట్ చేస్తలేరు. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. అట్లా కొంచెం నిద్ర లేస్తే మనకు అందరు చెప్పినట్టు ఎన్నెన్నో పథకాలు వచ్చినాయి. మనం వచ్చినప్పటి నుంచి మన రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు కేవలం మా అక్క చెల్లెలు, ప్రతి ఒక్క ఇంటి ఇంట్లో అక్క చెల్లెలు బాగుపడితేనే మన రాష్ట్రం బాగుపడుతుంది. మనల్ని ఆశీర్వదించి గెలిపించారు, మన ఈ స్థానాల్లో ఉంచారు కాబట్టి మా అక్క చెల్లెలకు ఏదో ఒకటి చేయాలనే విధంగా గెలిచిన రెండో రోజే, ప్రమాణ స్వీకారం చేసిన రెండో రెండే రోజులకు ఏం చేసిండు? ఉచిత బస్ ఇచ్చిండు. ఎవరికి ఇచ్చిండు? మాకు ఇయ్యలే, మా అక్క చెల్లెలకు ఇచ్చిండు. అందుకే మేమంతా కోపం మీద ఉన్నా కూడా, లేదు లేదు, మా అక్క చెల్లెలకు బస్ ఫ్రీ కావాలి, మీరు మాత్రం పైసలు కట్టాలని చెప్పిండు. కరెక్టా రాంగా? మళ్ళీ మాకేం చేస్తారంటే, లేలే, మళ్ళా మా అక్క చెల్లెలకే చేయాలి, సిలిండర్ 500కి వేయాలి, వాళ్ళు బాధపడుతున్నారు అని చెప్పిండు. ఇట్లా మా అక్క చెల్లెల గురించి ఆలోచిస్తూ ఆలోచిస్తూ ఏ గ్రామమైనా తెలంగాణలో మా అందరికీ సూచన, గ్రామంలో ఒక్కటి కూడా మట్టి కప్పున్న ఇల్లు ఉండొద్దు, తడకలో ఉండే ఇల్లు ఉండొద్దు అని చెప్పిండు. ఆ విధంగా ఆయన ప్రయత్నిస్తూ మండల మండలానికి, మన మండలానికి సుమారు 600 ఇల్లు ఇవ్వడం జరిగింది. ఇప్పుడు 500, పెద్దాపూర్ గ్రామానికి ఓ 50 దాకా, అంటే సుమారు కేవలం మన మండలానికి, అంటే టౌన్ కాకుండా, మళ్ళా నాగర్ కర్నూలు టౌన్ కాకుండా దగ్గర దగ్గర 590 ఇల్లు కేవలం మన నాగర్ కర్నూలు నియోజకవర్గానికి ఇవ్వడం జరిగింది. ఎవరన్నా ఆలోచించిండ్రా? ఎవరన్నా ప్రభుత్వము మా అక్క చెల్లెలు, పేద ప్రజలు, బడుగు బలహీన వర్గాలు మంచిగా ఉండాలని ఎవరన్నా కోరిండ్రా ఇప్పుడు దాకా? కోరలే. మా చెన్నమ్మ ఏడుంది? ఇప్పుడే మాట్లాడింది. చెన్నమ్మనే కదా ఆమె పేరు. మా చెన్నమ్మ ఎంత మంచిగా చెప్పింది, ఎవరు ఓటేసి గెలిపిస్తే, వాళ్ళు మంచి పని చేస్తే వాళ్ళు మన వాళ్ళు. మంచిగా చెప్పింది. మీరు ఓటేసారు, గెలిపించారు కాబట్టి తల్లి, ఈరోజు మీకు మీ సేవలో మేమున్నాం. మీకు ఎటువంటి అవసరాలు ఉన్నా మాదొకటే కోరిక, గ్రామ గ్రామంలో మంచి ఇల్లు ఉండాలి మా అక్క చెల్లెళ్లకు, సన్నబియ్యం వండుకోవాలి, మమ్మల్ని పిలిచి బువ్వ పెట్టాలి. పిలుస్తారా? పిలుస్తారా? మళ్ళీ మీ అంతకు మీరే గృహప్రవేశం చేసుకొని మీరే ఏటా కూర్చొని తింటారా? ప్రతి ఒక్కరు పిలిచిన వారింటికి మంచిగా ఇల్లు కట్టుకోండి, మంచిగా సన్నబియ్యం వండుకోండి, పిల్లలు మంచిగా చూసుకోండి, చదివిపియండి. చదివిపియడానికి కూడా ఎటువంటి సమస్యలు ఉన్నా కూడా గ్రామ గ్రామాల్లో మంచి స్కూల్ కూడా డెవలప్మెంట్ చేసే విధంగా, మీ పిల్లలు మంచిగా చదువుకునే విధంగా కూడా మేము ప్రయత్నిస్తున్నాం. ప్రతి ఒక్క స్కూల్ మంచి జరగాలనే విధంగా ఆలోచిస్తున్నాం. మనకి ఇంకా 3.5 సంవత్సరాలు ఉంది ప్రభుత్వానికి. వైద్య, విద్య, వ్యవసాయ ఎటువంటి సమస్యలు ఉన్నా కూడా మెరుగు చేసే విధంగా ప్రయత్నిస్తున్నాం, పని చేస్తున్నాం. ఈరోజు మీరు అందరూ అనుకుంటారు, మేము ఆరు గ్యారంటీలు, మేము ఎలక్షన్ల ముందర ఏమైనా బోనస్ ఇస్తామని చెప్పినామా ఓట్లకు? చెప్పలే. కానీ చెప్పని కూడా చేసి చూపించినాం కదా, చెప్పినామా తల్లి? మళ్ళీ ఇప్పుడు బోనస్ వస్తుంది, రుణమాఫీ రుణమాఫీ అంటున్నారు. బోనస్ అంటే ఎంత? రుణమాఫీ కంటే ఎక్కువ పైసలు వస్తున్నాయి. ఎవరు కూడా మాట్లాడలేరు దాని గురించి. ఇప్పుడే పెద్దలు అందరూ వేదిక మీద చెప్పారు, మనం పని చేస్తున్నామని చెప్పుకుంటలేరు. మా అక్క చెల్లెళ్ళు, అన్నదమ్ములు గ్రామంలో బ్యాంకులో పైసలు పడుతుంది, మళ్ళీ పైసలు ఎవరైనా తీసుకోపోతారు, ఎవరు చెప్తలేరు. ప్రభుత్వం ఇచ్చిందని చెప్పండి. ఇంకా ఏమైనా పనులు ఉంటే కూడా తప్పకుండా మేము చేసే విధంగా పనిచేస్తాం. మేము చెప్పినవి చేసాం, చెప్పినవే కాకుండా చెప్పనివి కూడా మా అక్క చెల్లెలకు సంబంధించిన అన్న పేద ప్రజలకు ఎటువంటి సమస్య ఉన్నా పరిష్కరించే విధంగా మేము పనిచేస్తున్నాం. కాబట్టి మీరు అందరూ కూడా మీ సహాయ సహకారంతోనే నేను మా ఏ ఏ వేదిక పైన కూడా చెప్తా, మీరు ఆశీర్వదిస్తేనే ఈ రోజు నేను ఈ వేదిక పైన నిలిచినవాడిని. మీ ఆశీర్వాదంతోనే ఈరోజు మీకు సేవ చేసే నాకు పరిస్థితి వచ్చింది. మీకు సేవ చేసే నాకు ఈ ఈ ఈ పరిస్థితి తెచ్చిందంటే మీ యొక్క ఆశీర్వాదాలు, ఆ దేవుని ఆశీర్వాదాలు. కాబట్టి ఎల్లప్పుడూ మీ అన్నలాను తమ్ముళ్ళను నన్ను ఆశీర్వదించండి. నేను మీకు ఎల్లప్పుడూ మీ సేవలో ఉంటా అని మనసారా చెప్తూ, మా అక్క చెల్లెళ్ళు అన్న తమ్ములు గ్రామ గ్రామంలో బాగుండాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి, మీకు వేదిక పైన ఉన్న పెద్దలకు, అధికారులకు, మీడియా మిత్రులకు మరొకసారి ధన్యవాదాలు చెప్తూ సెలవు తీసుకుంటా. ఇప్పుడు ప్రతి ఒక్కరు గ్రామ వారీగా ఎవరైతే పేరు పిలుస్తారో వాళ్ళు వచ్చి వేదిక మీద నుంచి ఆ గ్రామ నాయకులు, ఆ లబ్ధిదారులు మాత్రం వేదిక దగ్గరకు వచ్చి తీసుకోవాలా. ఇక్కడంతా అల్లల్లల్ల చేయకుండా, మా అక్క చెల్లెలు ఎవరు దొబ్బకుండా, నాయకులు కూడా ఎవరు ఏ గ్రామం పిలిచినప్పుడే ఆ గ్రామం వారిగా రావాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన వారికి అందరికీ ధన్యవాదాలు చెప్తూ సెలవు తీసుకుంటాను.
సభ్యులు కానీ ఆ గ్రామానికి సంబంధించిన నాయకులు కానీ ఇక్కడ వేదిక దగ్గరికి రావాలి, వేదిక పైకి రావాలని చెప్పి మనవి. ఇక్కడ వేదిక దగ్గరకు వచ్చి రెడీగా ఉండాలి. కొందరు అన్ని గ్రామాలకు సంబంధించినటువంటి ఇందిరమ్మ కమిటీ సభ్యులు కానీ ఎవరైనా గ్రామానికి సంబంధించినటువంటి నాయకులందరూ కూడా ఆ గ్రామం పిలిచినప్పుడు వేదిక పైకి రావాలి. దయచేసి వేదిక మీద ఉన్న వాళ్ళు కూడా ఆ గ్రామం అయిపోయిన తర్వాత వేదిక పై నుంచి కిందికి దిగిపోవాలి. సందువడ్ల గ్రామానికి సంబంధించి నల్లగంటి సరిత, మార్గా, మీరు వేరే గ్రామానికి సంబంధించిన నాయకులందరూ కూడా కిందికి దిగిపోవాలి. దయచేసి మీరు వేదిక మీద ఉన్న నాయకులు ఊరు అయిపోయినట్టు ఊరు ప్రోగ్రాం వాళ్ళకి ఇచ్చిన వెంబడి దిగిపోవాలి. ఇద్దరు కూడా వేదిక దగ్గరికి రావాలి. ఇద్దరు కూడా వేదిక పైకి రావాలి. పాలడుగు చిన్నమ్మ, చేరి కావాలి బంగారమ్మ. ఈశ్వరుడి గారు ఎక్కడున్నా వేదిక పైకి రావాలి. గుడిపల్లి గ్రామానికి వాళ్ళు కిందికి పోవాలి. మన కార్యకర్తలు ఇట్లా తొందర పడితే ఎట్లా? ఎనుబోతుల నరసమ్మ, ఎనుబోతుల నరసమ్మ, వైపాక్ నరసింహ, అవుట దాసరి ఉత్తరమ్మ వాళ్ళు వేదిక దగ్గరికి వచ్చి రెడీగా ఉండాలి. ఆ గ్రామానికి సంబంధించిన నాయకులు మరియు ఇందిరమ్మ కమిటీ సభ్యులందరూ కూడా వేదిక దగ్గరికి వచ్చి తయారుగా రెడీగా ఉండాలి. ఈ తర్వాత మంథని గ్రామానికి సంబంధించి ఇందిరమ్మ కమిటీ సభ్యులు జానకి రాములు గారు, అదేవిధంగా ముఖ్య నాయకులు అందరూ కూడా వేదిక నిశ్శబ్దంగా ఉండాలి. కంది చిట్టమ్మ, ఆవుల సాయిలీల, మంథనికి సంబంధించిన నాయకులు ఇందిరమ్మ అందరూ కూడా వేదిక పైకి రావాలి. అదేవిధంగా తర్వాత నర్సాపల్లి గ్రామానికి సంబంధించిన నాయకులు ధర్మారెడ్డి, అచ్చిమారెడ్డి, తిరుపతి రెడ్డి, సాయి అందరూ కూడా వేదిక దగ్గరికి రావాలి. వాళ్ళతో పాటు ఇందిరమ్మ గ్రామానికి సంబంధించినటువంటి నాయకులు ఎవరున్నా సరే దయచేసి వేదిక పైకి రావాలి. నెక్స్ట్ రావాలని చెప్పి కోరుకుంటున్నాం. తర్వాత శ్రీపురం గ్రామానికి సంబంధించినటువంటి నాయకులు వేదిక దగ్గరికి రావాలని చెప్పి మనవి. దొరగారు రండి. రొయ్య శ్రీలంక వైబాబు, దేవేందర్, జూపల్లి లక్ష్మి, సర్టిఫికెట్లు అందరూ తీసుకున్న వాళ్ళు కూడా ఇక్కడ ఉన్న 5 నిమిషాలు ఇక్కడనే ఉండండి. అందరికీ సర్టిఫికెట్లు. మిగతా ఇందిరమ్మ కమిటీ సభ్యులు తిరుపతమ్మ గారు, బండి నరసింహ, మిగతా నాయకులు రఫీ, ఖాజా బాబా, రఫీ మాజీ డిప్యూటీ సర్పంచ్ అందరూ కూడా వేదిక పైకి రావాలి. కూడా వేదిక దగ్గరికి రావాలి. నెక్స్ట్ తర్వాత వెంకటాపూర్ గ్రామానికి సంబంధించినటువంటి పెదముదునూరుకు సంబంధించిన అందరూ కూడా దిగిపోవాలి. వేరే గ్రామం ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళందరూ కూడా రావాలి. ఏ ఊరమ్మా?
పత్రికా విలేకరులకి అందరికీ నమస్కారం. మేము హౌసింగ్ డిపార్ట్మెంట్ జిల్లా అధికారిని. ఇప్పుడు ఒక ఇల్లుకు వచ్చేసి 5 లక్షలు గవర్నమెంట్ మంజూరు చేయడం అనేది. ఇట్టి 5 లక్షలు మొత్తం ఫ్రీ. అది వివిధ దశలో 4 దశలో మీకు చెల్లించబడును. ఒకటి బేస్మెంట్ పూర్తయినాక 1,00,000 రూపాయలు, మరి రూఫ్ లెవెల్ వచ్చిన తర్వాత, లింటెల్ కాదు రూఫ్ లెవెల్, లింటెల్ పైన 3 ఫీట్లు స్లాబ్ లెవెల్కి వచ్చిన తర్వాత 1,00,000 రూపాయలు, మరి స్లాబ్ వేసుకున్న తర్వాత 2 లక్షలు, పూర్తి అయిన తర్వాత ప్లాస్టింగ్, ఫ్లోరింగ్, లాట్రిన్ మొత్తం కట్టినాక 1,00,000 రూపాయలు. ఈ 5 లక్షల రూపాయలు నేరుగా మీ బ్యాంక్ అకౌంట్లలో పడతాయి. కాబట్టి మీరు అందరూ దయచేసి రేపటి నుంచి మీరు బ్యాంక్ అకౌంట్లు ఓపెన్ చేసుకొని తయారు చేసి పెట్టుకోండి. ఇందులో ఎవరి ప్రమేయం లేదు. మీ గ్రామ సెక్రటరీ మీ గ్రామంలో ఉంటాడు. ఆ గ్రామ సెక్రటరీ మేము ఒక ఇల్లు మా హౌసింగ్ డిపార్ట్మెంట్ నుంచి ఒక నమూనా ఇల్లు మాకు కూడా ఇస్తాము. ఆ నమూనా ఇల్లు ప్రకారము మీరు 400 స్క్వేర్ ఫీట్కి తగ్గకుండా 600 స్క్వేర్ ఫీట్ పెంచకుండా నిర్మించుకునేవాళ్ళను. ఒక సింగిల్ బెడ్రూమ్ అంటేనేమో 400 స్క్వేర్ ఫీట్, ఒక బెడ్రూము, కిచెను, హాల్ వస్తుంది. కొద్దిగా ఆర్థిక స్తోమత ఎక్కువ ఉన్న వాళ్ళు డబుల్ బెడ్రూమ్లో కట్టుకోవచ్చు. 2 బెడ్రూమ్లు, ఒకటి కిచెన్, ఒకటి హాలు, అంటే 600 స్క్వేర్ ఫీట్ లోపలనే ఉండాలి. ఈ నిబంధనలు ఖచ్చితంగా పాటించాలి. దీనికి సంబంధించి ఓపెన్ ప్లేస్ ఉండాలి. గతంలో 10 సంవత్సరాల క్రితం జరిగినట్లు పాత ఇల్లు కానీ ఆన్కోని కట్టడము, ఎక్స్టెన్షన్ చేయడము ఈ విధంగా జరగదు. ఇప్పుడు నిబంధనలు చాలా కఠినంగా ఉన్నాయి. దయచేసి మీరు అందరూ నోట్ చేసుకోవాలి. కంపల్సరిగా మీకు జాగా ఉండాలి. ఆ జాగాలో ముగ్గు పోస్తారు. ఆ ముగ్గుని గ్రామ సెక్రటరీ ఫోన్ లోపల క్యాప్చర్ చేస్తాడు. దిక్కులు లాంటిట్యూడ్, లాంగిట్యూడ్, టాపు మళ్ళీ ముందుకెళ్ళి క్యాప్చర్ చేస్తాడు. అదే ప్లేస్లో మీరు ఇల్లు నిర్మించుకోవాలి, పునాదులు తోవాలి. ఇందులో 2 రకాలు. మీరు ఓపెన్ ఫౌండేషన్ కట్టుకోవచ్చు, లేదంటే పిల్లర్లు వేసి కూడా కట్టుకోవచ్చు. ఓపెన్ ఫౌండేషన్ అంటే మామూలుగా పునాదులు తీసి బేస్మెంట్ కట్టి పైన గోడలు కట్టుకొని స్లాబ్ వేసుకోవచ్చు. లేదా ఆర్థిక స్తోమత ఉన్న వాళ్ళు పిల్లర్లు వేసుకొని కూడా కట్టుకోవచ్చు. పిల్లర్లు వేస్తే కంపల్సరీ ప్లింత్ బీములు వేయాలి. ప్లింత్ బీములు వేసిన తర్వాతనే మేము బేస్మెంట్ బీములు ఇస్తాం. ప్లింత్ బీములు వేయకుండా మాత్రం ఇయ్యము. ఇది నిబంధనలు. ఇందులో డైరెక్ట్ అమౌంట్ వస్తుంది కాబట్టి దయచేసి దీనిలో మిడిల్ మ్యాన్ కానీ ఎవరు కానీ ప్రమేయం లేదు. మీరు ఎవరికన్నా డబ్బులు ఇచ్చి కూడా అవసరం లేదు, ఎందుకంటే మీ అకౌంట్లోనే జమ అవుతాయి. ఎవరైనా డబ్బులు అడిగితే మీరు కలెక్టర్ కానీ ఎమ్మెల్యే కానీ, ఈ టోల్ ఫ్రీ నెంబర్ కూడా ఉంది హౌసింగ్ డిపార్ట్మెంట్, దానికి కానీ మీరు ఇవ్వచ్చు. దయచేసి దీంట్లో నేరుగా డబ్బులు మీకే చెందుతాయి. ఎందుకంటే మీకు ఇచ్చిందే పూరెస్ట్ పూర్, పూర్తిగా గృహాలు లేని వాళ్ళకు ఫస్ట్ విడత ఇవ్వడం జరిగినది. ఇది గతంలో జరిగినట్లు కాదు. సెలక్షన్ అనేది సర్వే చేసిన తర్వాత దీనిలో 3 భాగాలుగా, ఫస్ట్ L1 అంటేనేమో పూర్తిగా జాగాలు ఉండి ఇల్లు లేని వాళ్ళు, L2 అంటేనేమో వాళ్ళు అర్హులే కానీ జాగాలు లేవు, L3 అంటేనేమో ఆల్రెడీ ఇల్లు ఉన్నాయని ఇట్లా కేటగిరీ వైజ్ సర్వే చేసిన తర్వాత వచ్చిన లిస్టు, ఆ లిస్టును కూడా ఒకటి కాదు 2-3 సార్లు కూడా ఎంక్వైరీ చేసి లాస్ట్ ఫిల్టర్ చేసి అదే లిస్టును ఎమ్మెల్యే గారికి ఇస్తే ఎమ్మెల్యే గారు ఆ లిస్టులోకి వెళ్ళి 557 ఇల్లు ఇచ్చినాడు ఈ మండలానికి. మరి ఇందులో చాలా గవర్నమెంట్ ఉద్దేశం ఏంటంటే ఇల్లు ఉన్నోనికి కట్టుకోవద్దు, ఇల్లు లేనివాడు నిర్మించుకోవాలనే ఉద్దేశం ఉంది. కాబట్టి మీరు బీదవాళ్ళు కాబట్టి గవర్నమెంట్ నేరుగా మీకు గుడిసెలు ఉన్న వాళ్ళకు, పెంకుటిల్లు ఉన్న వాళ్ళకు, ఏసీ రూమ్ ఈ స్కీమ్లో ఉన్న వాళ్ళకి మాత్రమే కన్స్ట్రక్ట్ చేయడమైనది. ఇట్టి గృహాలు మీకు ఆర్థిక స్తోమత లేకపోతే డ్వాక్రా గ్రూప్ల ద్వారా ఎండిఓలకు కలెక్టర్ గారు ఇన్స్ట్రక్షన్ ఇచ్చారు. మీకు 50,000 నుంచి 1,00,000 రూపాయలు ఇనిషియల్ పేమెంట్ ఇస్తారు. ఆ ఇనిషియల్ పేమెంట్ మీరు తీసుకొని మీరు బేస్మెంట్ నిర్మించుకుంటే ఆ నిర్మించుకున్న తర్వాత ఆ డబ్బులు మళ్ళీ డ్వాక్రా గ్రూప్ వాళ్ళు రికవర్ చేసుకుంటారు. ఈ ఫెసిలిటీ కూడా ఉంది. అంతేకాదు ఉసుక కూడా 10 ట్రాక్టర్లు ఇస్తాము. అవి కూడా కూపన్లు రాసిస్తే అవి గ్రామ సెక్రటరీ బేస్మెంట్కు 2 ట్రాక్టర్లు, 2 ట్రాక్టర్లు మా గొడవలకు, 4 ట్రాక్టర్లు మా స్లాబ్ వేయడానికి, 2 ట్రాక్టర్లు పూర్తి అయిన తర్వాత మొత్తం 10 ట్రాక్టర్లు ఉచితమైన ఉసుక మీకు టోకన్లు ఇస్తాడు, ఎంఆర్ఓ గారు ఇష్యూ చేస్తాడు. ఇందులో మీరు ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ మాత్రం పెట్టుకోవాలి, లోడింగ్ అన్లోడింగ్ ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ పెట్టుకోవాలి. ఇది మీ యొక్క నిబంధన. దయచేసి ఖచ్చితంగా ఇల్లు నిర్మిస్తేనే డబ్బులు వస్తాయి. మీరు గ్రామంలో మీరు కట్టకపోయినా, మీరు ఇన్కంప్లీట్ చేసినా దానికి డబ్బులు రావు. ఎందుకంటే గతంలో 1,00,000 రూపాయలు ఇచ్చేవాళ్ళు గతంలో ఇందిరమ్మల, అందులో కొన్ని అవకతవకలు జరిగినాయని 10 సంవత్సరాల నుంచి స్కీమ్ లేదు, మా డిపార్ట్మెంట్ లేదు. తిరిగి దీన్ని 5 లక్షలకు పెంచడమైనది. 5 లక్షలు అంటే పెద్ద అమౌంట్. ఉన్న మీరు 400 స్క్వేర్ ఫీట్లు 5 లక్షలు సరిపోతుంది. మీరు కొద్దిగా మేము ఇచ్చిన ప్లాన్ కన్నా కొద్దిగా పెద్దగా ఉంటారు కాబట్టి చేతికి వెళ్ళి 1,00,000 2 లక్షలు వేసుకుంటే బ్రహ్మాండమైన ఇల్లు నిర్మించుకోవచ్చని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన అధ్యక్ష వారికి నమస్కారం.
అని పిలిపించుకొని సభలు పెట్టిండ్రు. ఈ రోజు ప్రతి ఆడబిడ్డకు 5 లక్షలు ఇస్తాము, మీ భర్తకు మీ భార్య మంచిగా ఉండండి, ఇల్లు కట్టుకోండి అని చెప్పి పిలిచి సభ పెట్టిన ఘనత ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి కాబట్టి. అందుకే జై తెలంగాణ అంటూ దాంతో పాటు మన ముఖ్యమంత్రి జై రేవంత్ అన్న చెప్పండి, జై దామోదర్ రెడ్డి సారు, జై కూచుకుల్ల రాజేష్ రెడ్డి, జై మల్లు రవన్న. ఎందుకంటే వీళ్ళ ద్వారానే ఈ కాన్స్టిట్యున్సీలో మనకు మీకు ఈ పథకాలు ఏర్పడుతున్నాయి, వాళ్ళని గుర్తించుకోవాల్సిన బాధ్యత మనందరికీ ఉంటుంది కాబట్టి మొట్టమొదట చెప్తున్నా. దాంతోపాటు ఈరోజు ఈ విషయాలు చెప్తూ పోతుంటే మొట్టమొదట అందరూ చెప్తూ చెప్తూ 10 సంవత్సరాల నుంచి వాస్తవంగా అన్న స్ప్రింక్లర్లు చెప్పిండు, ఇచ్చిండ్రా? 2013లో స్ప్రింక్లర్లు ఇచ్చిండ్రు, ఇప్పటి వరకు కూడా స్ప్రింక్లర్లు ఇచ్చిన చరిత్ర ఆ ప్రభుత్వం చేయలేదు. దాంతోపాటు ఇల్లు ఈ 10 ఏళ్ల తర్వాత మళ్ళీ ఇప్పుడే ఇస్తున్నాం. ఇవన్నీ ముఖ్యంగా అమ్మలు మీరందరూ ఆలోచించాలి. అరే వాళ్ళు ఏం చేసి ఎంతసేపు ఉన్నా కానీ మేము రైతు బంధు రైతు భరోసా అనుకుంటా అదే చెప్పిండ్రు. ఈ రోజు మనం రైతు బంధు ఇస్తున్నాం, రైతు బీమా ఇచ్చినాం, మరియు రుణం మాఫీ చేసినాం, ఇందిరమ్మ ఇల్లు ఇస్తున్నాం, అన్ని చెప్పకుండా సన్న బియ్యం ఇచ్చినాం, కరెంట్ ఇచ్చినాం, ఉచిత బస్సు ఇచ్చినాం. ఇచ్చినామా లేదా? అంటే ఇవన్నీ చెప్తూ కూడా కొంతమంది లంగలు టీఆర్ఎస్ వాడు వీడు గ్రామాల్లో వాడు మందిని ముంచి ఇప్పుడే అన్న చెప్పిండు కాగా బాబా, ఎవరో రెండే ఇల్లు ఇచ్చింది ఈ నాగర్ కర్నూలు నియోజకవర్గంలో టీఆర్ఎస్ ప్రభుత్వం, కానీ ఆ రెండు మర్రి జనార్దన్ రెడ్డి, జక్కా రఘునందన్ రెడ్డి చెప్పి దాదాపు 100 కోట్లు పెట్టి కట్టించుకున్నారని చెప్పిండు. ఆ ఇద్దరే కాదు, ఇద్దరు దొంగలు ఉన్నారు. వాళ్ళు కూడా ఒకరొకరు 2-3 కోట్లు పెట్టి ఇల్లు కట్టుకున్నారు. మనకు మాత్రం కట్టియలేదు టీఆర్ఎస్ నాయకులు. వాస్తవంగా తెలుసుకోండి, ఒకసారి మీ గ్రామాల్లో చూసుకోండి, వాళ్ళు చేసిన పనులేదని చెప్తూ నేను ఖచ్చితంగా నిరూపించడానికి కూడా రెడీగా ఉన్నాము. ఎందుకంటే ఇవన్నీ వాస్తవాలు, తెలుసుకోవాల్సిన బాధ్యత మనకు ఉంటుంది. అవన్నీ చేస్తూ ఈ రోజు ఇన్ని పనులు చేస్తున్న మన ప్రభుత్వాన్ని ఎక్కడో ఒక దగ్గర వాస్తవంగా ఒప్పుకోవాలి. రుణమాఫీ విషయంలో వాళ్ళు మనం ఏదైతే చూపించే అవకాశం ఉంది. ఈ ప్రభుత్వం 2023లో ఎలక్షన్లకు పోయినప్పుడు 6 గ్యారంటీలు చెప్పడం జరిగింది.
పంపిణీ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మన ప్రియతమ నాయకులు ఎమ్మెల్యే కూచుకుల్ల రాజేష్ రెడ్డి గారు, ఆఫీసర్ గారు, నాతో పాటు మన మార్కెట్ చైర్మన్ రమణ గారు, సింగిల్ విండో చైర్మన్ శ్రీనివాస్ రెడ్డి గారు, మైనార్టీ చైర్మన్ మన ఖాజా బాబా గారు, మన స్పెషల్ ఆఫీసర్ గారు, మహిళా అధ్యక్షురాలు భార్గవి రెడ్డి గారు, అదేవిధంగా ఓబీసీ చైర్మన్, ఓబీసీ అధ్యక్షులు బంగారయ్య గారు, అదేవిధంగా మాజీ మన తిరుపతి గౌడ్ గారు, నాతో పాటు అందరు నాయకులందరికీ, ముఖ్యంగా ఈ కార్యక్రమానికి లబ్ధిదారులతో పాటు వచ్చినటువంటి కార్యకర్తలందరికీ కూడా నా హృదయపూర్వక స్వాగతం, సుస్వాగతం చెప్తూ, మనం గతంలో 10 సంవత్సరాలు టిఆర్ఎస్ పార్టీ చూసినాం. అత్త వస్తే, అల్లుడు వస్తే ఇంట్లో అత్త మామ ఏడ వండుకోవాలి, అల్లుడు బిడ్డ ఏడ వండుకోవాలని డైలాగులు కొట్టి ఈ రోజు నాగర్ కర్నూలులో ఊరు బయట మనం ప్రతి వచ్చి పోయేటప్పుడు కనబడతాయి ఆ బిల్డింగ్లు కట్టిండ్రు. 10 సంవత్సరాల బిల్డింగ్లు కట్టి ఏ ఒక్కరికి కూడా లబ్ధిదారులకు కూడా ఇవాళ కూలిపోయే పరిస్థితికి అవి వచ్చినాయి. మరి రేవంత్ రెడ్డి గారు మన ఉచిత బస్సు కానీ, మిగతా మనకు ఈ ఉచిత ఇల్లు కానీ, మనం రైతులందరూ కూడా
కుటుంబాలకు ప్రతి ఒక్కరికి ఇల్లు ఇవ్వడానికి మన గవర్నమెంట్ ఉంది కాబట్టి మీరు ఎవరు అధైర్యపడొద్దు. మరి అన్న ఇంకో విషయం ఏంటంటే, ఇప్పుడు అన్న తమ్ముడు అన్నట్లు గతంలో కొన్ని పొరపాట్లు జరిగినవి, అలాంటివి ఏమన్నా జరిగితే మాత్రం నేరుగా ఎమ్మెల్యే గారికి ఫిర్యాదు చేయగలరని ఈ స్టేజ్ నుంచి చెప్తున్నాను. మరి కొంతమంది కాకుండా ఆ ఇందిరమ్మ ఇండ్ల పేరు వచ్చేటట్టు మేము చూస్తామని కొంతమంది నాయకులు ఆశిస్తున్నారు కాబట్టి అలాంటి వాళ్ళు మీరు నేరుగా ఎవరైనా అడిగితే ఎమ్మెల్యే గారికి ఎవరికి ఇల్లు ఇవ్వడానికి ఉంది కాబట్టి మీరు ఎవరికి లొంగొద్దు. గ్రామాల్లో మీకు ఇప్పిస్తామంటే మాత్రం మీరు ఎలాంటి అపోహలకు గురి కాకూడదు. మరి ఇందిరమ్మ ఆ కాలంలో ఎవరో తెలియక సంతకాలు పెట్టి ఓ బేస్మెంట్ ఇల్లు ఓ 3 సంవత్సరాలు 10 సంవత్సరాలు సిమెంట్ తీసుకున్న వాళ్ళకు ఇప్పుడు వాళ్ళు ఎలిజిబుల్.
వేదిక పైన ఉన్న పెద్దలు గౌరవ ఎమ్మెల్యే కూచుకుల్ల రాజేష్ రెడ్డి గారు, అదేవిధంగా మార్కెట్ చైర్మన్ గారు, వివిధ హోదాల్లో ఉన్నటువంటి కాంగ్రెస్.
కాంగ్రెస్ పార్టీ నాయకులు, ప్రజాప్రతినిధులు, ఈరోజు ఇందిరమ్మ ఇల్లు పొందుతున్నటువంటి లబ్ధిదారులు అందరికీ సాయంకాల నమస్కారాలు. ముఖ్యంగా గత 10 సంవత్సరాల్లో ఉన్నటువంటి టిఆర్ఎస్ ప్రభుత్వం డబుల్ బెడ్రూమ్లు కట్టి ఇస్తామని చెప్పి మచ్చుకైనా ఎక్కడ కట్టలేదు. మండలానికి ఒకటి రెండు గ్రామాలు ఎంపిక చేసి అక్కడ ఫౌండేషన్లు వేసి వదిలేసారు. ఎక్కడ కూడా ఏ మండలంలో కూడా పూర్తి చేయకుండా అసంపూర్తిగా అవి వదిలేసారు. ఇప్పుడు మన కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన వెంటనే సంవత్సరంన్నర లోపే ప్రతి ఒక్క లబ్ధిదారునికి 5 లక్షల రూపాయలతో ఇల్లు కట్టుకోవడానికి అవకాశం కల్పించింది. ఇప్పుడు మొదటి విడతగా వచ్చిన వాళ్ళందరూ ఇండ్లు కట్టుకొని రాని వాళ్ళు ఎవరైనా ఉంటే రెండో విడతగా మళ్ళా 3 నెలలకు 6 నెలలకు మళ్ళీ ఒకసారి పెట్టించి అందరికీ ఇండ్లు వచ్చేటందుకు ఏర్పాటు చేయాలని ఎమ్మెల్యే గారిని కోరుతూ, ఎవరిని కూడా నిరుత్సాహపడకుండా ప్రతి ఒక్కరికి లబ్ధి చేకూరాలని, అర్హులందరికీ ఇందిరమ్మ ఇండ్లు అందించాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ.
భార్గవి గారికి, అందరికీ, వేదిక పైన ఉన్న అధికారులకు, వేదిక ముందు ఉన్న ఇందిరమ్మ ఇళ్ళ పంపిణీదారులందరికీ అందరికీ ధన్యవాదాలు. గత 10 సంవత్సరాల నుంచి ఏ ఒక్క ఇల్లు రాలేదు, అవునా కదా? అందుకోసం సారు ప్రచారాలకు తిరిగేటప్పుడు ప్రతి పేద ఇంటికి, పేదవాళ్లకు ఇల్లు ఇస్తానని ఒప్పుకున్నాడు ఆ రోజు. ఇప్పుడు ఇచ్చిందా, ఇవ్వలేదా? ఇంకా 3.5 సంవత్సరాలు ఉంది కాంగ్రెస్ ప్రభుత్వం. 3.5 సంవత్సరాల వరకు కూడా మీకు ఇండ్లు లేని వాళ్ళకు అందరికీ ఇస్తూనే ఉంటారు. మీరు ఏ నిరుత్సాహపడద్దు. ఈ 3.5 సంవత్సరాలే కాదు, 10 సంవత్సరాలు మన కాంగ్రెస్ ప్రభుత్వం ఉంటే మనము ఈ పేద పేద కుటుంబాలు అనేది ఉండదు. కాబట్టి ఈ 10 సంవత్సరాలు మన రేవంత్ రెడ్డి సార్ని, మన రాజేష్ అన్నను గెలిపించుకోవాలని మీ అందరినీ కోరుకుంటున్నాను. అదే ఇప్పుడు లోకల్ ఎలక్షన్లు వస్తున్నాయి. కాంగ్రెస్ పార్టీ తరఫున ఏ సర్పంచ్గా నిలబడ్డా కాంగ్రెస్ పార్టీ తరఫున సర్పంచ్గా గెలిస్తేనే మీకు ఇటువంటి అవకాశాలు ఉంటాయి. లేకపోతే ఎట్లా ఉంటుందో అలాగనే ఉంటది. కాబట్టి మీరు ఎవరు భయపడకుండా ఓటేసి మళ్ళీ సర్పంచ్లను గెలిపియాలని మీ అందరినీ కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మన రాజేష్ అన్న గారికి ధన్యవాదాలు.